జై శ్రీమన్నారాయణ ఇరవై నాలుగవ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం ప్రభవాయ హో శ్రీమన్నారాయణ నువ్వు ఉత్కృష్టమైనటువంటి జన్మ కలిగినటువంటి వాడివి నువ్వు సంకల్ప మాత్రం చేత కోరుకొని మరీ వస్తావు నీకు కావలసినటువంటి శరీరములో నీకు కావలసినటువంటి సందర్భములో కానీ మేము మాకు అట్లాంటి అవకాశం లేదు మేము గతంలో చేసుకున్నటువంటి కర్మ ప్రభావం చేత కర్మ తోస్తే మేము ఏదో ఒక శరీరంలోనికి వస్తాం అట్లాంటిది మా జన్మ కానీ నీదో నువ్వు సంకల్ప మాత్రం చేత వస్తావు పైనుంచి క్రిందకి మమ్మల్ని అందరినీ కాపాడటం కోసం వస్తావు కనుక నీ జన్మని అవతారము అని అంటాం తండ్రి శ్రీమన్నారాయణ కేవలము నీ యొక్క ఒక్క అవతారాన్ని అందులో ఒక్క నువ్వు చేసినటువంటి ఒక్క పనిని జ్ఞాపకం చేసుకుంటే చాలు సంసార బంధాలు సంసార కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అని అంత గొప్ప ఉత్కృష్టమైనటువంటి అవతారము నిధి ఓ శ్రీమన్నారాయణ నిన్నే శరణాగతి చేస్తున్నాను प्रभवाय नमः घोरेषु च व्याधिषु वर्तमानाः सङ्कीर्त्यनारायणशब्दमात्रम् విముక్త సుఖినో భవంతి అని శాస్త్రము చెబుతుంది కనుక ఘోరమైనటువంటి వ్యాధులు సోకుతూ ఉండేటటువంటి విపత్కర పరిస్థితుల్లో మనమంతా కలిసి మన లోపల మన బయట రక్షణగా మనకి ఉన్నాడు అనేటటువంటి భావనతోని లోపల ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ బయట ఉన్నటువంటి కృష్ణ పరమాత్మ మనం చేస్తూ ఉండేటటువంటి నారాయణ స్మరణ చేత మరింత మరింత మనకి రక్షణ కలిగిస్తున్నాడు అనే భావన చేత జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ అంటూనే ఉందా ఈ నామస్మరణ చేత మనకి రక్షణ లోకానికి అంతటికీ కూడా రక్షణ కలిగిస్తున్నాడు భగవంతుడనే ఒక విశ్వాసముతోని ఈ నామస్మరణ చేస్తూ ఉందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై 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 శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజూ లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ